Friends, quinoa khichdi taste చేశారా? చాలా బాగుంటుంది. టేస్టీగా తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చండి. కిన్వా are quinoa అనేవి వన్ టైప్ ఆఫ్ సీడ్స్, కానీ ధాన్యం గింజల్లాగానే వాడుతూ ఉంటారు. రైస్లా వన్ కప్ ఆఫ్ కిన్వాకి two cups of water add చేసి వండుకోవచ్చు. ఇప్పుడు మీకు రైస్లా కాకుండా కిచిడి ఎలా చేయాలో చెప్తాను. దానికంటే ముందుగా బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటో మరొకసారి చెప్తాను. వెజిటబుల్స్, ప్రోటీన్స్, కార్బ్స్ ఈ మూడు ఉండాలి, తెలుసు కదా మీకు. Vegetables fifty percent of the plate ఉండాలి, protein twenty five percent, carbs twenty five percent ఉండాలి. మన రెగ్యులర్ అలవాటు ప్రకారం మనం ఏం చేస్తూ ఉంటామంటే ఎక్కువగా కార్బ్స్ తింటాం, అందుకే వెయిట్ గెయిన్ చేస్తాం. అలా కాకుండా వెజిటబుల్ సలాడ్, ప్రోటీన్, తర్వాత కార్బ్స్ తింటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఫుల్గా తింటాం. కార్బ్స్ తక్కువగా తినడం వల్ల వెయిట్ తగ్గుతాం. ఒక కుక్కర్లో ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసి ఇవి వేగిన తర్వాత కీనోవా ఒక కప్పు వేసి కలిపేసేయాలి. ఆ తర్వాత టూ కప్స్ ఆఫ్ వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. స్టీమ్ పోయాక హాట్గా సర్వ్ చేయటమేనండి. వెరీ సింపుల్, ట్రై చేయండి. Eat healthy and stay happy. Thank you.